So today's topic is about artificial intelligence. ఈ ఏఐస్ని ఎట్లా తయారు చేస్తున్నారు, ఎట్లా ఫంక్షన్ అవుతున్నాయి, అది ఇవాళ మన మెయిన్ అజెండా. సో 2024లో నీకు నచ్చినా నచ్చకపోయినా AI అనేది మన చుట్టూ ఉంది కాబట్టి దాని గురించి తెలుసుకోవడం, లైక్ మినిమం బేసిక్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. లైక్ నువ్వు వాడే నెట్ఫ్లిక్స్లో షాపింగ్ చేస్తావు కదా, మింత్రాలో, ఫ్లిప్కార్ట్లో ఎక్సెట్రా, ఈవెన్ దాంట్లో కూడా AI ఉంది. లైక్ చాట్జీపీటీ మాత్రమే కాదు AI అంటే చాలామంది అనుకుంటారు. సో బేసిక్లీ ఏఐస్ని ఎట్లా తయారు చేస్తున్నారు? ఒక మెషిన్కి మనం సొంతంగా ఆలోచించుకునే శక్తిని ఇవ్వాలంటే ఫస్ట్ దానికి ఒక విచక్షణ జ్ఞానం ఇవ్వాలి. అంటే డెసిషన్ తీసుకునే సెన్స్, విచక్షణ, ఓకే, అంటే దానికి దానంతా తాను సొంతంగా డెసిషన్స్ తీసుకునే ఒక ఎబిలిటీ. ఇప్పుడు మంచి చెడు అంటే ఫిలాసఫికల్గా కాదు, లైక్ ట్రూ ఆర్ ఫాల్స్ అంతే. మనకి బెనిఫిట్ తీసుకొచ్చేదంతా పాజిటివ్, మనకి నష్టం తీసుకొచ్చేదంతా నెగిటివ్. ఈ విచక్షణ జ్ఞానాన్ని మనం మెషిన్కి ఎట్లా అందిస్తున్నాం? ఓకే, సో ఫస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకో. సపోజ్ నీకు 3 years బాబు ఉన్నాడు. బాబుని షాప్కి పంపించినావు యాపిల్ తీసుకురమ్మని. వాడు ఇంతవరకు యాపిల్ ఎప్పుడు చూడలేదు. సో వానికి ఎట్లా చెప్తావు? బేసికలీ కొన్ని హింట్స్ ఇస్తావు, like colour. First thing colour గురించి చెప్తావు, ఏ కలర్ ఉంటుంది యాపిల్ అని చెప్పేసి. హోప్ఫుల్లీ మీ ఊర్లో కూడా యాపిల్ రెడ్ కలరే ఉంటుంది. కలర్. సెకండరీ తన సైజ్ ఎంత ఉంటుంది చెప్తావు, ఒక క్రికెట్ బాల్ ఎంత సైజ్ ఉందని చెప్తావు, సైజ్. నెక్స్ట్ టేస్ట్. ఇప్పుడు సపోజ్ కొరికి చూస్తే స్వీట్ ఉంటుంది కదా యాపిల్. Next taste. ఈ 3 థింగ్స్ చెప్పి పంపిస్తావు బాబుకి. Like he's learning on his own. So బాబు ఏం చేస్తాడు, లోపలికి పోయి చెక్ చేస్తాడు. ఎట్లా చెక్ చేస్తాడు? ఒక చిన్న if statement లాగా దీన్ని తీసుకుందాం. If colour match అయిందా, ఫస్ట్ కండిషన్ చెక్ చేస్తాడు, ఓకే సాటిస్ఫై అయింది. సెకండ్ కండిషన్ ఏంది? సైజ్. సైజ్ సరిపోయిందా? సరిపోయింది అనుకో. థర్డ్ కండిషన్ చెక్ చేస్తాడు, if taste sweet ఉందా లేదా. అంటే అక్కడ కొరికి వస్తే వాడిని కొడతారు అనుకో, అది వేరే విషయం. కానీ ఈ 3 థింగ్స్ మ్యాచ్ అయితే మనకి అర్థమైపోతుంది, ఓకే ఇది యాపిలే అని చెప్పేసి. సో సేమ్ AI కూడా అట్లనే ఈ విధంగా తయారు చేస్తాం. కాకపోతే ఈ 3 స్టేట్మెంట్స్ ఉన్నాయి కదా, వీటిని మనం 1 2 3 స్టేట్మెంట్స్ని ఎక్స్ వై జెడ్ వేరియబుల్స్ లాగా మిషన్ ఒక కంప్యూటర్కి అందిస్తాం. Okay, X plus Y plus Z ఒక కాన్స్టెంట్, ఇది ఈక్వేషన్. ఇక్కడ సైడ్ 0 వేసుకున్నాం. సో ఇది ఈక్వేషన్. కాకపోతే ట్రూ ఆర్ ఫాల్స్ అంటే ట్రెడిషనల్ కంప్యూటింగ్ వేలో ఏం జరుగుతుందంటే, ట్రూ if స్టేట్మెంట్లో either true or false. So దీనికి చాలా లిమిటెడ్, దీని ఎబిలిటీ చాలా లిమిటెడ్. ట్రూ ఆర్ ఫాల్స్ మధ్యలోనే ఉంటుంది దీని కెపాసిటీ ట్రెడిషనల్ కంప్యూటింగ్ విధానాలు. లైక్ ట్రూ అంటే 1, ఫాల్స్ అంటే 0, ఈ రెండింటి మధ్యలోనే ఊగులాడుతుంటుంది మన లాజిక్. కాకపోతే మెషిన్ లెర్నింగ్లో అలా కాదు. ఇప్పుడు అది ఏం చేసుకుంటుంది అంటే 0 to 1 కాకుండా వాటి ఇంటర్మీడియట్లీ మధ్యలో లైక్ 0.5 కావచ్చు, 0.8 కావచ్చు, అంటే దాని ఇంపార్టెన్స్ ఎంత ఉందో ఎస్టిమేట్ చేస్తుంది అనమాట. Like colour importance 0.8, size importance 0.4, taste importance అంటే స్వీట్ యాపిల్ మాత్రమే కాదు కదా, వేరే చాలా స్వీట్ ఉంటాయి, జామకాయ కూడా స్వీట్ ఉంటుందేమో, ఓకే అది కూడా ఉంటుంది. లైక్ అట్లా దాన్ని ఒక ఎస్టిమేట్ వేసుకుంటుంది, ఒక అందాజు ఎస్టిమేట్ వేసుకొని మనకి లాస్ట్లీ చెప్తుంది ఇప్పుడు ఏంది ఇది యాపిలా కాదా, లైక్ ట్రూ లేదా ఫాల్స్, యాపిలా కాదా. మనకి ఇది మెషిన్ లెర్నింగ్ AI ఇట్లా డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు సపోజ్ వాడు పిల్లోడు ఇంటికి తీసుకొచ్చినాడు ఒక యాపిల్ని, యాపిల్ తీసుకొని బయటికి వచ్చినాడు, ఓకే మెచ్చుకుంటావు, గుడ్. కాకపోతే తప్పు తీసుకొచ్చిండు అనుకో, అప్పుడు ఏం చేయాలి? చేతి మీద పట్టని ఒకటి వీకినాం అనుకో, వానికి అర్థమవుతుంది తప్పు చేసినా అని. దీన్ని మనం ఏమంటామంటే ఒక ఫీడ్బ్యాక్ లూప్. ఫీడ్బ్యాక్ లూప్ అంటే ఒకళ్ళు తప్పు ఆన్సర్ చేసిన ప్రతిసారి, మనకు అర్థమవుతుంది తప్పు చేస్తున్నాం ఎక్కడనో మన డెసిషన్లో, దీన్ని కరెక్ట్ చేసుకోవాలని చెప్పేసి. అయితే వాడు పదే పదే ఒక 10 దెబ్బలు పడ్డాక కరెక్ట్ చేసుకుంటాడు. 0.8ని 0.9 చేసుకుంటాడు, కరెక్ట్ చేసుకుంటాడు. దీని ఇంపార్టెన్స్ కరెక్ట్ చేసుకుంటాడు, దీని ఇంపార్టెన్స్ కరెక్ట్ చేసుకుంటాడు, 0.2 అట్లా. ఒక దీనికి కూడా ఒక వాల్యూ ఇస్తాం, లైక్ 3 at something, 0.3 అట్లా మొత్తం కరెక్ట్ చేసుకొని లాస్ట్కి ఫాల్స్ని తప్పు తీయడం మానేస్తాడు. తప్పు తీయడం మానేసి ట్రూ తీసుకోవడం స్టార్ట్ చేస్తాడు. ఇది లెర్నింగ్ ప్రాసెస్. ఈ విధంగా అర్థమవుతుంది బాబుకి ఇది తప్పు ఇది కరెక్ట్ అని చెప్పేసి. ఇక్కడ టూ థింగ్స్ మనం కరెక్ట్, టూ థింగ్స్ మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏంటంటే ఒకటి అక్యురసీ, ఫ్రెష్ కాదు అది, ఒకటి అక్యురసీ, ఇంకా ఎర్రర్. ఇప్పుడు ఈ ఫీడ్బ్యాక్ లూప్లో మన మెయిన్ ప్రయారిటీ ఏంటంటే ఎర్రర్ని తగ్గించడం, అక్యురసీ ఇంక్రీజ్ చేయడం. అంటే మనం తప్పు తప్పు సెలెక్ట్ చేయడం తగ్గించి కరెక్ట్ సెలెక్ట్ చేయడాన్ని పెంచాలి. ఇది ఈ లెర్నింగ్ ప్రాసెస్లో బాబు నేర్చుకున్న ఎబిలిటీ. ఇప్పుడు ఇంకో విషయం గమనిస్తే ఇప్పుడు ఇక్కడ పిల్లోడికి వచ్చేసింది అంటే డెసిషన్ తీసుకునే సెన్స్ వచ్చేసింది. ఇప్పుడు డెసిషన్ తీసుకునే సెన్స్ మాత్రం సరిపోదు కదా. ఇప్పుడు సొంతంగా మాట్లాడాలి, సొంతంగా ఒక డెసిషన్ తీసుకోవాలంటే తీసుకుంటాం, ఓకే. కానీ సొంతంగా ఆలోచించాలంటే ఫస్ట్ బాబుకి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి. లైక్ ఫిజిక్స్ ఒక మ్యాథ్స్ ఎగ్జామ్ ఓకే, సైన్స్ ఇప్పుడు సైన్స్ ఓకే. సపోజ్ ఒక హిస్టరీలో క్వశ్చన్ అడిగినాం అనుకో, హిస్టరీ గురించి ఫస్ట్ తెలిసి ఉండాలి, అప్పుడే కదా ఆన్సర్ చెప్తాడు. సో ఒక బాబు బొమ్మ గీస్తాడా, భయపడకు, ఈ బాబున్నాడు, ఓకే. సరే, ఇప్పుడు బాబు కళ్ళతో చూసిన ఇన్ఫర్మేషన్ ఏంది? ఇమేజెస్, వీడియోస్, చెవులకి వినిపించేది ఇన్ఫర్మేషన్ సౌండ్, ఇంకా బుక్స్లో చదివేది టెక్స్ట్, ఇట్లా రకరకాల ఇన్పుట్స్, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఇన్పుట్స్ మనం ఇన్ఫర్మేషన్ లాగా అబ్బాయికి ఇస్తాం. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఒక మెమరీలో స్టోర్ చేసుకొని మెమరీలో భద్రంగా స్టోర్ చేసుకుంటాడు. ఈ ఇన్ఫర్మేషన్ని ఇమేజ్, సౌండ్, టెక్స్ట్. కాకపోతే దీన్ని స్టోర్ చేసుకోవడంలో ఒక చిన్న లాజిక్ ఉంది. ఇప్పుడు ఇమేజెస్ని మనం సిస్టమ్స్, ల్యాప్టాప్స్లో బైనరీని స్టోర్ చేసుకోవాలి. 0 ఇంకా 1లో మాత్రమే సిస్టమ్ అర్థం చేసుకుంటుంది కాబట్టి మోస్ట్లీ న్యూమరికల్ టర్మ్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇమేజెస్ ఇంకా వీడియోస్ని పిక్సెల్స్ లాగా స్టోర్ చేసుకుంటాం, సౌండ్ని ఫ్రీక్వెన్సీ, ఇంకా టెక్స్ట్ని వెక్టర్స్, ఈ రకంగా నెంబర్స్లా కన్వర్ట్ చేసి మెమరీకి అందిస్తాం. ఇప్పుడు ఇంకోటి మెమరీ గురించి మనం మాట్లాడుకుంటే, సపోజ్ మీరు ఒకటి అబ్జర్వ్ చేసినారంటే, ఇప్పుడు మీ స్కూల్ మెమరీస్ అన్నీ ఒక ప్లేస్లో ఉంటాయి మీ బ్రెయిన్లో, మీ ట్యూషన్ మెమరీస్ అన్నీ ఒక ప్లేస్లో ఉంటాయి, మీ విలేజ్ కానీ ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ఆఫీస్, ఒక డిఫరెంట్ ఆఫీస్, ఒక డిఫరెంట్ అంటే ఒక బౌండరీ ఉంటుంది మెమరీస్కి. అంటే ఈ ప్లేస్లో జరిగిన మెమరీస్ అన్నీ ఒక్కొక్క దగ్గర ఉంటాయి. మీరు రీకాల్ చేసుకోవాలంటే సపోజ్ మీరు ఒక 5th class are 6th class ఫ్రెండ్ని కలిసినారు, మీకు బ్రెయిన్లో ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి ఎట్ ఎ టైం. లైక్ ఇది జరిగింది, అది జరిగింది అని. నార్మల్లీ మీకు అది గుర్తుండదు, కానీ వాడిని కలిసినప్పుడు ఎట్ ఎ టైం మీకు అన్నీ బ్రెయిన్లో కదులుతాయి. అంటే ఆ పార్ట్, అంటే ఆ మెమరీ స్టోర్ చేసిన పార్ట్ని మీరు అప్పుడు యాక్సెస్ చేస్తున్నారు. లైక్ ఈ మెమరీలో డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ టైంలో, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో, డిఫరెంట్ డిఫరెంట్ మనుషులతో జరిగిన ఇన్ఫర్మేషన్ని స్టోర్ చేసి ఉంటుంది. ఇప్పుడు లైక్ ఒక సపోజ్ చాట్ జీపీటీని తీసుకోండి. చాట్ జీపీటీకి ఒక క్వశ్చన్ అడిగినాం, చిన్న question, like Abraham Lincoln ఎప్పుడు పుట్టినాడని చెప్పి చిన్న క్వశ్చన్ అడిగాం. ఇప్పుడు ఏం చేస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సంబంధించిన మెమరీ ఎక్కడుంది? ఈ మెమరీస్లో దీనికి సంబంధించిన మెమరీ అంటే అబ్రహం లింకన్కి సంబంధించిన మెమరీ ఫస్ట్ దీని దగ్గరికి వెళ్తుంది. అన్ని రీడ్ చేసే పని లేదు. ఇప్పుడు ఇందులో కూడా మీకు బోల్డ్ చాలా లైన్స్ ఆఫ్ టెక్స్ట్, చాలా నెంబర్స్ ఉంటాయి. అక్కడ మనకు కావాల్సిన మెయిన్ ఆన్సర్ ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది? లైక్ అబ్రహం లింకన్ సెర్చ్ చేస్తుంది ఎప్పుడు పుట్టినాడు, లైక్ ఇంగ్లీష్లో చూసుకుంటే when was he born. So ఆ ఇన్ఫర్మేషన్ని ఎక్కడుంది టెక్స్ట్లో సెర్చ్ చేస్తుంది. దానికి పలానా ప్లేస్లో పలానా లైన్లో దొరుకుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ని అదేం చేస్తుంది? ఫోకస్లో పెడుతుంది. ఫోకస్లో పెట్టి అడిగిన క్వశ్చన్కి ఒక ఆన్సర్ జనరేట్ చేస్తుంది. ఈ ఆన్సర్ సేమ్ మళ్ళీ ఫీడ్బ్యాక్ లూప్లో ఎర్రర్ ఇంకా అక్యురసీ, ఎర్రర్ తగ్గించి అక్యురసీ పెంచేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చే వరకు ఒక ఈ లూప్ కంటిన్యూ అయ్యి లాస్ట్కి ఒక సాటిస్ఫాక్టరీ ఆన్సర్ని మనకు చెప్తుంది అనమాట. సాటిస్ఫాక్టరీ ఆన్సర్ని మనకు చెప్తుంది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు అది యాక్చువల్లీ అదేం చెప్పిందో మనకి టెక్స్ట్ ఆన్సర్ ఏమి ఇచ్చిందో దానికి కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఒక సపోజ్ చాట్ జీపీటీలో టెక్స్ట్ జనరేషన్ తీసుకుంటే ఇప్పుడు అబ్రహం లింకన్ 1995లో పుట్టాడని చెప్పేసి వర్డ్ టు వర్డ్ అంటే ఫస్ట్ ఈ వర్డ్ దాన్ని ఫస్ట్ టాస్క్ ఈ వర్డ్ జనరేట్ చేయడం, దాని తర్వాత దాన్ని నెక్స్ట్ కనెక్టింగ్ వర్డ్ జనరేట్ చేయడం, దాని తర్వాత ఇంకో word 1945 something 1943 connecting word generate చేయడం. అంటే ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క వర్డ్ జనరేట్ చేసుకుంటూ పోతుంది అనమాట. దానికి నౌన్స్, ప్రొనౌన్స్, ఇంకా ఈ వర్డ్లో మన గ్రామర్ ఇవన్నీ కన్సిడరేషన్ తీసుకొని ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క వర్డ్ జనరేట్ చేస్తుంది. ఇప్పుడు ఒక ట్రూ ఆర్ ఫాల్స్ ఒక equation true or false generate చేసినట్టు ఫస్ట్ ఒక వర్డ్ జనరేట్ చేసి ఇంకో వర్డ్ జనరేట్ చేసి ఇంకో వర్డ్ జనరేట్ చేయడం మనకి ఫైనల్లీ ఒక సెంటెన్స్ వస్తుంది. ఇప్పుడు ఒక మనకు satisfactory number of words reach అయినప్పుడు కానీ ఏదైనా లాజిక్ అంటే సరిపోయింది ఇన్ఫర్మేషన్ అది అనుకున్నప్పుడు కానీ ఇంకా ఎండ్ అయిపోతుంది, నెక్స్ట్ వర్డ్ జనరేట్ చేయడం ఆపేస్తుంది. ఇట్లా ఇప్పుడు ఫొటోస్, ఇమేజెస్, ఇప్పుడు ఏఎస్ కొన్ని ఫొటోస్ కూడా జనరేట్ చేస్తుంది కదా. ఇప్పుడు మనం సపోజ్ ఫేక్ ఇమేజెస్, ఈ పర్సన్ స్కేటింగ్ చేస్తున్నట్టు ఆ ఇమేజెస్ని, లైక్ ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ ఫొటోస్ నేను ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకుంటా. సపోజ్ ఇన్స్టాగ్రామ్ నుంచి నీ ఫొటోస్ నాకు తీసుకున్నా. ఈ ఫొటోస్ని మనం ఏఐకి ఇన్పుట్ చేస్తాం. ఏఐకి ఇన్పుట్ చేసి ఇది ఏం చేస్తుంది, ఇప్పటిదాకా చెప్పినా కదా దీన్ని పిక్సెల్స్ లాగా తీసుకుంటామని చెప్పేసి పిక్సెల్స్.
ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ బాక్సెస్ ఉన్నాయి కదా, ఒక నీ ఫేస్, ఈ ఫొటోస్ నుంచి నీ ఫేస్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేసేసి ఇక్కడ పెట్టడం. నెక్స్ట్ ఒక వేరే డిఫరెంట్ సెట్ ఆఫ్ ఇమేజెస్ నుంచి ఒక స్కేట్ బోర్డింగ్ ఇమేజ్, దాని తర్వాత నీ లెగ్స్, నీ హ్యాండ్స్ అని డిఫరెంట్ ఫీచర్స్ నీ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి అన్నీ ఒక దగ్గర పెట్టడం. ఇప్పుడు ఒక లిమిటేషన్ ఏంటంటే ఇది ఉన్న డేటాకి ఇంచుమించు మాత్రమే జనరేట్ చేయగలుగుతుంది ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో. ఎందుకంటే కొత్త డేటా జనరేట్ చేయడం అంటే ఉన్న డేటా పాయింట్స్ని తీసుకొని లైక్ 5 ఇంకా 4 అనేది ఉన్న డేటా పాయింట్స్ తీసుకుంటే అది ఏం చేస్తుంది, 3.5 అని చెప్పేసి ఒక ఇంటర్మీడియట్ నెంబర్ని జనరేట్ చేయడము, లైక్ ఇంచుమించు ఈ 5కి 4కి సంబంధించిన నెంబర్స్ని జనరేట్ చేస్తుంది అనమాట. కొత్త నెంబర్స్ జనరేట్ చేయదు. అదే కొత్త ఫేసెస్, మీకు కనిపించే కొత్త ఫేసెస్ అన్ని ఎగ్జిస్టింగ్ ఫేసెస్కి లేకపోతే ఎగ్జిస్టింగ్ ఇచ్చిన ఇన్పుట్స్కి చిన్న అన్నిటి మిక్స్ చేసేసి ఇట్లా ఒక మిక్సీలో వేసి ఒక డిఫరెంట్ ఫ్రూట్స్ని మిక్సీ పడితే ఇట్లా ఒక కొత్త ఫ్రూట్ జ్యూస్ ఎట్లా తయారవుతుందో అట్లా ఆ రకంగా తయారు చేస్తుంది అనమాట. సో ఏఐస్ అనేవి ఈ రకంగా బేసికలీ పనిచేస్తాయి. ఇంకా డీప్గా కూడా వెళ్ళొచ్చు మనం, కాకపోతే ఎంతవరకు అర్థమవుతుందో నీకు తెలియదు. ఓకే, ఈరోజు చాలే. Will see in the next lesson. ఇంకా డీప్గా వెళ్ళి కొత్తగా ప్రాక్టికల్గా ఒక చిన్న చిన్న ఏఐస్ని క్రియేట్ చేయడం చూద్దాం. Okay, nice, bye.